Hi friends, welcome to Ratna Smart Kitchen. ఈరోజు మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి వెరైటీ అండి. అంటే ఎప్పుడు మనం chicken pulao and biryani rice, biryani prawns తోటి వీటితోటే చేసుకుంటాం కదా. ఇప్పుడు ఒక ఆకుకూరతో మీకు చక్కటి పులావ్ చేసి చూపిస్తానండి. తోటకూర పెసరపప్పు చికెన్ పులావ్ అనేది చేసి చూపిస్తాను. చాలా ఎమ్మీగా ఉంటుంది, మంచి హెల్తీ కూడాని. మనం బిర్యానీలు పులావులు తినాలనుకున్నప్పుడు కొంచెం హెల్తీగా మనం అది చేసుకుంటే అది తినడానికి కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. మరి దానికి కావాల్సిన పదార్థాలు, దానికి తయారు చేసే విధానం చూసే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వెరైటీ రెసిపీస్తో మీ ముందుకు వస్తూ ఉంటాము. తోటకూర పెసరపప్పు చికెన్ పులావ్కి కావాల్సిన పదార్థాలండి. అంటే నేను ఇక్కడ కొన్ని ఇంగ్రీడియంట్స్ చెప్తూ ఉంటాను. వేసేటప్పుడు దాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో కూడా చూసేటప్పుడు ఏమేమి పదార్థాలు వేయాలో మీకు చెప్తూ ఉంటాను. ముఖ్యంగా తోటకూర అనేది తీసుకోవాలండి. నేను ఒక కట్ట తీసుకున్నాను. అంటే నేను ఒక కేజీ రైస్కి తీసుకుంటున్నాను. కేజీ రైస్కి ఒక కట్ట తీసుకొని బాగా కట్ చేసి పెట్టుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత చూడండి, పెసరపప్పు అనేది టీ గ్లాస్తో ఉన్నట్లుగా టీ గ్లాసు ఒక మనం టీ తాగే గ్లాస్ తోటి 1.5 గ్లాస్ వరకు పెసరపప్పు వేసుకొని ఒక గంట ముందు నానపెట్టుకోవాలి. ఒకవేళ నానపెట్టుకునే టైం లేకపోతే కొంచెం దానిని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి మసాలా అనేది మీకు వేసి చూపిస్తాను ఏమేమి కావాలో. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమోటా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, జీడిపప్పు వీటన్నిటినీ రెడీ చేసి పెట్టుకుంటే పులావ్ చేయడం అనేది చాలా ఈజీ అండి. చికెన్ కూడా మనం మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. దాన్ని ఏ విధంగా చేయాలో మీకు చేసి చూపిస్తాను. రైస్ను కూడా మనం ముందుగా నానపెట్టుకొని ఒక అరగంట ముందు నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, నేను లెగ్ పీస్లు అనేది తీసుకున్నాను చికెన్ని. మీరు మామూలుగా ఇలాగ పీసులన్నా కూడా తీసుకోవచ్చు. ఈ సైజు పీసెస్ ఉంటే పులావ్లోకి మెత్తగా అవ్వకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న దాన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇందులో ఏమేమి వేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. నేను స్కిన్తో తీసుకున్నాను, మీరు వితౌట్ స్కిన్ కూడా తీసుకోవచ్చు. నాకు స్కిన్తో ఉన్న చికెన్ అంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఇలా తీసుకున్నాను. స్కిన్తో చికెన్ ఇష్టపడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకైతే ఇష్టం. సో దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను.
1 టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసుకొని బాగా ఈ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మనం మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల ఈ ఉప్పు కారం అన్నీ కూడా చికెన్కి బాగా పట్టి టేస్ట్ అనిపిస్తాయండి. కొంచెం పెరుగు, అంటే లోతు గరిటె చూపిస్తున్నాను చూడండి. ఈ గరిటె అంతా ఒక గరిటె వేసుకున్నాను పెరుగు. తర్వాత కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత కూడా బాగా వీటన్నిటికీ పట్టేలాగా చూడాలి. ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇంకా వేయలేదండి, వేస్తాను. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ కూడా ఈ చికెన్ పీసెస్కి బాగా పట్టేలాగా మనం కలిపి పెట్టుకోవాలండి. మనం ఈ తోటకూర, ఈ పెసరపప్పు అన్నీ ఉడికే లోపల ఇది మేనేజ్ చేసి పెట్టుకుంటే చక్కగా ఈ మసాలాలన్నీ కూడా ఈ చికెన్కి బాగా పడతాయి. కొంచెం ఆయిల్, స్టెప్ బై స్టెప్ మనం ఒక్కొక్కటి వేసుకొని కలిపితేనండి మసాలాలన్నీ కూడా బాగా పడతాయి. ఫస్టే మనం ఆయిల్ వేసేసామనుకోండి మసాలా ముక్కలకి పట్టదు. నేను ఫస్ట్ చూపించినట్టుగా ఉప్పు, కారం, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ అవన్నీ వేసి బాగా కలుపుకున్న తర్వాత పెరుగు వేసుకొని అది కూడా బాగా కలుపుకున్న తర్వాత మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి నిమ్మకాయ రసం కూడా పిండాలి అండి. నిమ్మకాయ రసం పిండుతున్నా. కాయలు ఒక బద్ద అయితే సరిపోతుంది. ఓపికగా చేసుకుంటే మంచి రుచికరమైన టేస్టీ అయిన ఫుడ్ అనేది రెడీ అవుతుందండి మనకి. ఆదరబీదరగా చేసుకున్నాం అనుకో ఏదో ఒకటి లోపం అనేది వచ్చేస్తూ ఉంటుంది. కొంచెం శ్రద్ధ పెట్టి చేసుకుంటే చాలా బాగా వస్తాయి చూడండి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూరని తీసుకొని ఒక బౌల్లో వేసుకొని వాటర్ వేసుకొని దీన్ని ఉడకపెట్టుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని ఉడకపెట్టుకుందాం. అల్లం, వెల్లుల్లిపాయలు మనం ఎప్పటికప్పటికే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా అనేది రుచి వస్తుందండి. అందుకని నేను ఇలా పడుతున్నాను. తర్వాత కొంచెం గసగసాలు, జీలకర్ర, ధనియాలు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకుంటున్నాను. 4 ఇలాచి, 2 చెక్క, ఒక 4 మొగ్గ వేసుకొని మిక్సీ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారిన తర్వాత మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా తోటకూరని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే ఇంకా మనం పులావ్ చేసుకోవడానికి సిద్ధమేనమాట. పులావ్కి సరిపడినంత పాత్ర మనం పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. దీంట్లోకి నెయ్యి యాడ్ చేసుకున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. నెయ్యి కాగిన తర్వాత మనం బిర్యానీ ఆకు, చెక్క, లవంగ మొగ్గ అనేది చాలా తక్కువ వేసుకున్నానండి. ఆల్రెడీ మసాలా నూరుకున్నాను కాబట్టి వీటిలోని రా మెటీరియల్గా చాలా తక్కువగా వేసుకున్నాను. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత జీడిపప్పు అనేది వేస్తున్నానండి. జీడిపప్పు వేసి కొంచెం వేయించుకున్న తర్వాత కొన్ని తీసుకొని పక్కన వేసుకుంటాను. అంత పులావ్ అయ్యాక పైన వేసుకుంటే చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా మనం ఆనియన్స్ని బాగా వేయించుకోవాలి. నేను కొంచెం సాల్ట్ వేసి వేయించుకున్నాను. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా అందులో యాడ్ చేసుకుందాం. ఇవి కూడా మెత్తపడేంత వరకు కూడా బాగా మనం వేయించుకోవాలి. ఇలా మెత్తగా టమాటాలు కూడా వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న మసాలా ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ల వరకు వేసాను. అల్లం, వెల్లుల్లి, గసగసాలు, జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగ మొగ్గ అన్నీ కలిపి కూడా నేను ఇలా పేస్ట్ చేసి వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా వేసి చూడండి, పులావ్కి చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఈ తోటకూర పెసరపప్పు చికెన్ పులావ్ కంపల్సరీ ఇంట్లో చేసుకోండి ఫ్రెండ్స్. పెసరపప్పు పిల్లలకు ఆరోగ్యం, తోటకూర మంచిది, చికెన్ ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. సో మనం ఒక్కొక్కసారి ఇలాంటి హెల్తీగా చేసుకుంటే కూడా మంచిగా తినొచ్చు, ఎంతైనా తినొచ్చు.
చూడండి, ఇలా కూడా మసాలాని మనం ఒక 2-3 నిమిషాలు చక్కగా నూనెలో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని వేయించుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. నేను నానబెట్టుకున్నానండి, ఉడకపెట్టుకోలేదు. ఎందుకంటే పెసరపప్పు అనేది తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి నేను ఉడికించుకోలేదు. మరీ ఉడికించేసుకున్నాం అనుకోండి బాగా మెత్తగా అయిపోతుంది. సో నేను పెసరపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఆ పెసరపప్పుని కూడా ఇందులో వేసేసాను. తర్వాత మనం నూరు పెట్టుకున్న తోటకూర పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ పేస్ట్ని వేసేసి బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు మనం నూనెలో బాగా మగ్గించుకోవాలండి. ఆల్రెడీ తోటకూరను ఉడికించుకున్నాం కాబట్టి పసిరి వాసన అనేది రాదు. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా అంటే బాగుంటుంది. నన్ను నమ్మండి. ఇలాంటి తోటకూర గోంగూర పులావ్ కూడా చేసుకుంటారు, అది కూడా మీకు చేసి చూపిస్తాను. 3 నిమిషాలు మనం మగ్గించుకుందాం. తర్వాత ఇలా ఒక 5 నిమిషాలు వేగించుకున్న తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. చికెన్ కూడా యాడ్ చేసుకొని ఇందులో ఉన్న మసాలాలన్నీ కూడా ఈ తోటకూర పేస్టు అదంతా కూడా ఈ చికెన్కి బాగా పట్టించేలాగా మనం ఒక 5 నిమిషాల వరకు ఇట్లా నూనెలో మగ్గించుకోవాలి. ఈ సమయంలో మనం కొంచెం కారం అనేది యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత కొంచెం సాల్ట్, అంటే మ్యారినేట్ చేసుకున్న దాంట్లో దానికి చికెన్కి సరిపడినంతే వేసుకున్నాం. ఇప్పుడు రైస్కి సరిపడినంత వీటిని అన్నిటిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత పొడుగ్గా చీర పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకున్నాను. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. రైస్ని ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ మసాలాలన్నీ కూడా రైస్కి పడితే టేస్ట్ అనేది బాగా వస్తుంది. మనం బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు. నేనైతే పులావే కాబట్టి నేను మామూలు రైసే వేస్తున్నానండి, ఎవరిష్టం వాళ్ళది. ఒకవేళ మీకు బాస్మతి రైస్తో చేసుకోవాలనుకుంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇలాగ ఒక్క 2 నిమిషాలు కలుపుకొని, ఎక్కువగా కలపకూడదు, మళ్ళీ రైస్ విరిగిపోతుంది.
ఇలా కొంతసేపు రైస్ని కూడా ఈ మసాలాలన్నీ కూడా రైస్కి పట్టించిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే లేకపోతే ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకుంటున్నామో అదే కప్పుతోటి మీరు ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 2 గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. రైస్ నానబెట్టుకున్నాం కాబట్టి అంటే రైస్ని బట్టి కూడా మనం వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. నేను ఒక గ్లాస్ రైస్ 4 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి నేను ఒక 7 గ్లాసుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే రైస్ కడిగేటప్పుడు మనం కొంచెం నానబెట్టాం కాబట్టి కొంచెం అందులోని వాటర్ కంటెంట్ అనేది దిగుతుంది కాబట్టి నేను ఒక 7 గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ టైంలో మనం ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకోవాలండి. కొంచెం మన నోటికి ఉప్పగానే అనిపించాలి, ఎందుకంటే అప్పుడే రైస్కి అంతా సరిపోతుంది కాబట్టి కొంచెం ఉప్పగా అనిపించాలి. కొంచెం నాకు సాల్ట్ తక్కువ అనిపిస్తుంది, కొంచెం యాడ్ చేశాను. మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఒక 5 నిమిషాల వరకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎగిరిపోయిన తర్వాత ఇంకొంచెం వాటర్ ఉంటున్నాయి అనగా మనం సిమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా, మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. చూడండి ఫ్రెండ్స్, చక్కగా రైస్ అనేది అయిపోయింది. రైస్ అయిపోయిన వెంటనే మనం గరిటె పెట్టి తీసుకోకూడదండి. ఒక 5-10 నిమిషాల వరకు దాన్ని అలా రెస్ట్ చేసేసుకొని అప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటే ఎంతో రుచికరమైన తోటకూర పెసరపప్పు చికెన్ పులావ్ రెడీ అయిపోయినట్లే. విత్ రైతాతో తింటే సూపర్ ఎమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా ఎమ్మీగా వచ్చింది చికెన్ పెసరపప్పు తోటకూర పులావ్.
చక్కగా రైస్ ఇలా వచ్చింది. రైస్ అనేది కొంచెం పులావ్ అనగానే ఇలాగే ఉంటుందండి, వాటరీగా. విత్ పెరుగు చట్నీతో అయితే సూపర్ సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన తోటకూర పెసరపప్పు చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. పెరుగు చట్నీతో తింటే మాత్రం సూపర్ టేస్ట్గా ఉంటుంది. నేను ఒక స్పూన్ తిని మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా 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 బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా కంపల్సరీగా తయారు చేసుకొని ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానంతవరకు బాయ్.